ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, అమ్మాయి పాముగా మారింది, నిజం తెలుసా? దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం కానీ, ఇలాంటి ముఖ్యమైన సమాచారం కానీ ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ రూపంలో, వీడియోస్ రూపంలో మీ ముందుకు తీసుకొని రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉత్తరప్రదేశ్లోని ఒక జిల్లాలో ఈ వింత ఘటన జరిగింది. ఇక వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అమ్మాయికి ఇష్టం లేని పెళ్లి ఫిక్స్ చేశారు కుటుంబ సభ్యులు అని ఆమె అతను ప్రేమించిన అబ్బాయితో వెళ్ళిపోయా వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో ఈ నాటకం ఆడిందట. ఇక వివరాల్లోకి అయితే వెళ్తే, తన రూములో మొత్తం పాము కుముసము పెట్టేసి ఆ అమ్మాయి పారిపోయిందట. ఇంట్లో వాళ్ళు తన అమ్మాయే పాముగా మారిందని చర్చించుకున్నారు. ఈ విషయం బయట వీధిలో అదేవిధంగా ఊర్లో కూడా అమ్మాయి పాముగా మారింది అని మొత్తం కూడా ప్రచారం అయితే చెందింది. అయితే రంగంలోకి దిగిన పోలీసులు పూర్తి వివరాలను విచారణ జరపడం అయితే జరిగింది. దానిలో భాగంగానే అమ్మాయి అబ్బాయితో కలిసి బయటికి వెళ్ళిపోయింది అని, ప్రేమించిన అబ్బాయి కోసం వెళ్ళిపోయిందని ప్రాథమిక నిర్ధారణకు రావడం జరిగింది. ఆమె సెల్ ఫోన్ని ట్రాక్ చేస్తూ, అదేవిధంగా ఆమె మెసేజెస్ని, కాల్ హిస్టరీని కూడా చూసి, ఆమె సెల్ ఫోన్ని ట్రాక్ చేసి ఆ వారిని కనిపెట్టడానికి ప్రయత్నిస్తున్నట్లు సమాచారం.